నమస్కారం. గణేష నవరాత్రుల్లో వచ్చే గురువారం సందర్భంగా హరిద్రా గణపతిని అర్చన చేయటం ద్వారా, హరిద్రా గణపతికి సంబంధించిన ధ్యాన శ్లోకాన్ని పఠించడం ద్వారా జాతకంలో ఉన్న గురుగ్రహ దోషాలు, రాశిపరంగా ఉన్న గురుగ్రహ దోషాలు వీటన్నిటినీ తొలగింపజేసుకుని గురుబలాన్ని సంపూర్ణంగా సిద్ధింపజేసుకోవచ్చు. హరిద్రా గణపతి విశిష్టత గురించి మనకు నారద పురాణంలో చెప్పడం జరిగింది. నారద పురాణం ప్రకారం బంగారంతో చేసిన గణపతి అందుబాటులో లేని పక్షంలో దానికి ప్రత్యామ్నాయంగా హరిద్రా గణపతి అంటే పసుపుతో తయారు చేయబడిన గణపతిని పూజించినట్లయితే బంగారు గణపతిని పూజించిన అద్భుతమైన ఫలితాలు కలుగుతాయని నారద పురాణంలో ప్రామాణికంగా చెప్పారు. ఈ హరిద్రా గణపతి అవతార వైభవాన్ని మనం పరిశీలిస్తే పరమేశ్వరుడు త్రిపురాసురులనేటటువంటి రాక్షసులతో యుద్ధం చేస్తున్న తరుణంలో ఆ త్రిపురాసురులనేటటువంటి రాక్షసులకి బ్రహ్మదేవుడిచ్చినటువంటి ఒక వరం ఉంటుంది. ఆ వరం ఏంటంటే ఆ త్రిపురాసురులు అనేటటువంటి రాక్షసులు ముగ్గురు కూడా మూడు వేర్వేరు పురాలలో ఉంటారు. ఆ మూడు పురాలు, ఆ మూడు నగరాలు ఒకే సరళరేఖ మీదకు వచ్చినప్పుడు, అంటే త్రిపురాసురులు ముగ్గురు కూడా ఒకే సరళరేఖలోకి వచ్చినప్పుడు మాత్రమే వాళ్ళు మరణించబడతారు. ఇది బ్రహ్మదేవుడు వాళ్ళకిచ్చిన వరం. అయితే పరమేశ్వరుడితో త్రిపురాసురులు యుద్ధం చేస్తున్నప్పుడు మాయా యుద్ధం చేస్తూ వాళ్ళ పురాలు అంటే వాళ్ళ నగరాలు వేర్వేరు ప్రాంతాల్లో ఉండే విధంగా యుద్ధం చేస్తూ ఉంటారు. ఆ సమయంలో పరమేశ్వరుడు నందీశ్వరుడికి చెప్తే నందీశ్వరుడు తనకున్నటువంటి మూడు కొమ్ములతో త్రిపురాసురులున్నటువంటి ఆ మూడు పురాలను, మూడు నగరాలను ఒకే సరళ రేఖ మీదకు తీసుకొస్తాడు. అలా నందీశ్వరుడు ఒకే సరళ రేఖ మీదకు తీసుకురాగానే పరమేశ్వరుడు నారాయణాస్త్రాన్ని ప్రయోగిస్తాడు. ఆ త్రిపురాసురులు అనేటటువంటి రాక్షసులు సంహరించబడ్డారని మనకు పురాణాల్లో చెప్పారు. అయితే నందీశ్వరుడు తనకున్నటువంటి మూడు కొమ్ములతో త్రిపురాసురులు ఉన్నటువంటి ఆ మూడు పురాలను ఒకే సరళరేఖ మీదకు తీసుకొచ్చినప్పుడు పరమేశ్వరుడు నారాయణాస్త్రాన్ని ప్రయోగించినప్పుడు నందీశ్వరుడికి ఉన్నటువంటి మూడు కొమ్ములలో ఒక కొమ్ము ఎక్కడో జారి భూలోకంలో పడిపోతుంది. అలా పడిపోయినటువంటి నందీశ్వరుడి కొమ్మును భూలోకానికి వెళ్ళి వెతికి తీసుకురమ్మని పరమేశ్వరుడు గణపతికి చెప్తాడు. అప్పుడు గణపతి భూలోకానికి వెళ్ళి నందీశ్వరుడి మూడో కొమ్మును వెతికి తీసుకొని కైలాసానికి వస్తాడు. అది చూసి పరమేశ్వరుడు గణపతితో, ఇక నుంచి ఈ నందీశ్వరుడి కొమ్ము పసుపు కొమ్ముగా భూలోకంలో ప్రఖ్యాతిగాంచుతుంది. ఎప్పుడైనా సరే ఎవరి పూజ చేసినా సరే ఈ పసుపు కొమ్ముకు ముందుగా పూజ చేయాలి. ఆ పసుపు కొమ్ము సాక్షాత్తు నీ స్వరూపమే అని గణపతితో పరమేశ్వరుడు పలికాడని పురాణాల్లో చెప్పారు. అలా పరమేశ్వరుడు చెప్పిన విధంగా పసుపు కొమ్ము అనేది సాక్షాత్తు గణపతి స్వరూపం అయింది. అందుకే పసుపు కొమ్మును దంచి చూర్ణము చేసి ఆ వచ్చినటువంటి పసుపుతో హరిద్రా గణపతిని తయారు చేసి ఆ హరిద్రా గణపతిని ప్రతి శుభ కార్యక్రమంలో ముందుగా పూజించాలి.
ఇది సాక్షాత్తు పరమేశ్వరుడే చెప్పాడని మనకు పురాణాల్లో ఉంది. అలా పూజించినట్లయితే గణపతి సంపూర్ణమైన అనుగ్రహం కలుగుతుంది. అందుకే వినాయకుడి పూజను మనం ఏ విగ్రహానికి చేస్తున్నా సరే ముందుగా హరిద్రా గణపతికి అర్చన చేస్తాం. హరిద్రా గణపతిని అర్చన చేసే సమయంలో హరిద్రా గణపతికి సంబంధించిన ధ్యాన శ్లోకాన్ని మంత్రశాస్త్రంలో చెప్పారు. ఆ ధ్యాన శ్లోకం ఏంటో ఇప్పుడు మనం చూద్దాం. హరిద్రాభం చతుర్బాహుం హరిద్రావదనం ప్రభుం పాశాంకుశధరం దేవం మోదకం దంతమేవచ భక్తాభయప్రదాతారం వందే విఘ్న వినాశకం. ఇది శ్లోకం. ఈ శ్లోకంలో ఉన్న అర్థాన్ని పరిశీలిస్తే హరిద్రాభం చతుర్బాహుం హరిద్రావదనం ప్రభుం అంటే నాలుగు భుజాలను కలిగి ఉండి పసుపు రంగులో ప్రకాశిస్తూ ఉండే హరిద్రా గణపతికి నమస్కారం. పాశాంకుశధరం దేవం మోదకం దంతమేవచ అంటే పాశము, అంకుశము, మోదకము, దంతము ఈ నాలుగింటిని కూడా నాలుగు భుజాలలో కలిగి ఉన్న హరిద్రా గణపతికి నమస్కారం. భక్తాభయప్రదాతారం వందే విఘ్న వినాశకం. భక్తులకు అభయాన్నిస్తూ అన్ని విఘ్నాలను పోగొట్టేటటువంటి హరిద్రా గణపతికి నమస్కారం అని చెప్పడమే ఈ శ్లోకంలో ఉన్నటువంటి అర్థరాం. కాబట్టి ఎవరైనా సరే గణేష నవరాత్రుల్లో వచ్చేటటువంటి గురువారం సందర్భంగా మీ గృహంలో తమలపాకులో పసుపు ముద్దను ఉంచి ఆ పసుపు ముద్దను సాక్షాత్తు హరిద్రా గణపతి స్వరూపంగా భావిస్తూ అక్షింతలతో పూజిస్తూ ఓం గ్లౌం గణపతయే నమః అనే మంత్రాన్ని పఠించిన, ఈ ధ్యాన శ్లోకాన్ని పఠించిన హరిద్రా గణపతి సంపూర్ణమైన అనుగ్రహం కలుగుతుంది. జాతకంలో ఉన్నటువంటి గురుగ్రహ దోషాలు, రాశిపరంగా ఉన్న గురుగ్రహ దోషాలు వీటన్నిటినీ తొలగింపజేసుకుని గురుబలాన్ని పెంపొందింపజేసుకోవచ్చు. ఏ వ్యక్తికైనా జాతకంలో గురుబలం ఉంటే డెబ్భై శాతం దోషాలన్నీ తొలగిపోయినట్లేనని జ్యోతిష శాస్త్రపరంగా చెప్పారు. గురువు వివాహకారకుడు, సంతానకారకుడు, ధనకారకుడు, సాంఘికంగా గౌరవ మర్యాదలను ఇస్తాడు. బంగారాన్ని కొనుక్కునే శక్తి కూడా గురుబలం వల్ల లభిస్తుంది. ఈ ప్రయోజనాలన్నీ రావాలంటే గణేష నవరాత్రుల్లో వచ్చే గురువారం సందర్భంగా హరిద్రా గణపతికి సంబంధించిన ఏ ధ్యాన శ్లోకాన్ని పఠించాలో ఇంకొకసారి చూద్దాము మరి. హరిద్రాభం చతుర్బాహుం హరిద్రావదనం ప్రభుం పాశాంకుశధరం దేవం మోదకం దంతమేవచ భక్తాభయప్రదాతారం వందే విఘ్న వినాశకం. ధ్యాన శ్లోకం చదువుకోండి. హరిద్రా గణపతి అనుగ్రహానికి పాత్రులై గురుబలాన్ని పెంపొందింపజేసుకుని సకల శుభాలను సిద్ధింపజేసుకోండి. స్వస్తి.